పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మన హుజూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి శాంతి స్తూపం వద్ద అసువులు బాసినటువంటి పోలీస్ సోదరులకు, అమరులకు అందరికీ కూడా నివాళులు ఘనంగా అర్పించడం జరుగుతూ ఉంది. శాంతి స్తూపం నేను ఒక 15 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఒక మంచి పరిణామము. సమాజంలో ఎన్నో రకాల అశాంతులు, ఎన్నో రకాల నేరాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనిషి శాంతిని కోరుకుంటాడు. ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటుందో అక్కడ ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు. మనకు శాంతి కావాలి అని ఏదో యోగా లేకపోతే మెడిటేషన్ లాంటివి కాకుండా దానికి చిహ్నంగా ఒక శాంతి స్తూపాన్ని ఏర్పాటు చేసుకొని మన హుజూర్నగర్ పట్టణంలో నిర్మించినందుకు మొదటగా ఈ శాంతి స్తూపం నిర్మించినటువంటి ముఖ్యులందరికీ కూడా, నాకు తెలిసి మల్లికార్జున గారి ఆధ్వర్యంలో శాంతి స్తూపం నిర్మించబడింది కాబట్టి ముఖ్యంగా మల్లికార్జున గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పట్టణ ప్రముఖులందరికీ కూడా, ఎవరైతే ఈ యొక్క శాంతి స్తూపం నిర్మాణంలో ఉంటారో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పోలీస్ అంటే ఒక భరోసా. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇదే మాట వాడినారు. మా ఎస్పీ గారు జిల్లాకు ఎస్పీగా వచ్చిన తర్వాత ప్రజా పోలీస్ భరోసా అనే ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అంటే ప్రజలకు మేము మీ వైపు ఉన్నాము, మీతోనే ఉంటాము, మీకోసమే ఉంటాము అనేటువంటి భరోసాని కలిగించాలన్న ఉద్దేశంతో ఆయన ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా పోలీస్ అంటే ఒక భరోసా అనే విధంగా మేము కూడా అందరిలో ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాము. రీసెంట్గా మనం చూసినట్టయితే నిజామాబాద్లో ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఒక అతను పొడిచి చంపడం జరిగింది. ఆ సంఘటన చాలా కలిసివేసింది. ప్రజలు ఎంతసేపటికి పోలీస్ పని చేయాలనే కోరుకుంటారు కానీ వాడు మన కోసం పనిచేస్తున్నాడనే విషయాన్ని మర్చిపోతారు. అది మా డిపార్ట్మెంట్ ఏమో రెవెన్యూ జనరేట్ చేసే డిపార్ట్మెంట్ కాదు, పైసలను సృష్టించే డిపార్ట్మెంట్ కాదు, మాది శిక్షించే డిపార్ట్మెంట్. మేము ఎప్పుడు శిక్షించేవాడిలాగా అంటే మంచిగా చెప్తా ఉంటాము, అది కరెక్ట్ కాదు, ఆ బండిది, అగో నువ్వు కనబడతలేవు, అగో అది కరెక్ట్ కాదు, చట్ట ప్రకారం కాదని చెప్తా ఉంటే ఎంతసేపటికి వీడు ఇంట్లో కూడా తండ్రి చెప్పినట్టే, తండ్రి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, తల్లి ప్రేమ అనిపిస్తుంది. ఎందుకు నువ్వు ఏం చేసేసా తల్లి దగ్గర తీసుకొని సంకలు పెట్టుకొని బిడ్డ రారా అని చెప్పి తప్పు చెప్తే అయినా సరే ఒక మాట కూర్చోబెట్టి లాలించి మళ్ళీ భోజనం పెడుతుంది. తండ్రి అదిలించి బెదిరించి నా పిల్లలు మంచిగా ఉండాలి, సక్రమంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, మా వంశానికి పేరు తేవాలి, నాకు పేరు తేవాలి తండ్రి కోరుకుంటాడు. పోలీస్ పాత్ర కూడా సమాజంలో ఒక తండ్రి లాంటి పాత్ర. అంటే మేము ఎంతసేపటికి మంచిగా ఉండండి, అది చేయండి, ఇది చేయండి.